గెలవబోయేటటువంటి అశ్విని శ్రవణ్ కుమార్ గారికి, ఇక్కడ పాల్గొన్న మా మిత్రులకి, మీడియా మిత్రులకి, చంద్రమౌళి బాబు గారికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. మొట్టమొదట ఈ రాజంపేట నుంచి నాకు మంచి మెజార్టీని ఇచ్చి సార్వత్రిక ఎన్నికల్లో గెలిపించిన మీ అందరికీ మరోసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఎవరెన్ని మాయ మాటలు చెప్పినా, మోసపూరిత మాటలు చెప్పినా నమ్మకుండా ఈరోజు బీఆర్ఎస్ పార్టీని నమ్మి మీరు ఓటేస్తే గతంలో ఉన్నటువంటి సంక్షేమం స్కీములు కానీ అభివృద్ధి కానీ బాగా జరిగి మీ ఆశయాలు నెరవేరే విధంగా మేమందరం కూడా మీకు తోడై ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. గతంలో తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెలంగాణ సాధించి పెట్టినటువంటి చరిత్ర ఒక కేసీఆర్కే దక్కుతుంది. మరి వచ్చిన తెలంగాణలో మనమందరం ఎవరు ఆగమైపోకుండా ఈ తెలంగాణ గుణాత్మకమైన మార్పుతో దేశానికి ఆదర్శంగా ఉండాలని, ప్రపంచంలో దీనికి గుర్తు వచ్చేటట్టుగా మరి వారు తీసుకొచ్చిన సంక్షేమం కానీ, మరే రకంగా అభివృద్ధి ఫలాలు కానీ నాయకత్వంలో మేము కూడా ఎక్కడ ఎటువంటి పొరపాటు లేకుండా నీతి నిజాయితీకి మారుపేరుగా మీ అందరి గౌరవాన్ని నిలువెత్తు ఉంచేటట్టుగా కాపాడుతూ మీరు ఆశీర్వదించి గెలిపించినందుకు మరి మేము చేసుకుంటూ వచ్చినాం. మరి అదే కాకుండా ఈ అభివృద్ధి పట్టణంలో మరి జరిగిందంటే మీరందరూ గెలిపించిండ్రు కాబట్టి జరిగింది. పట్టణంలో దాదాపు 900 కోట్ల రూపాయల అభివృద్ధి మరి జరిగింది. ఈరోజు భగీరథ మిషన్ భగీరథ కానీ, మన మెడికల్ కాలేజ్ కానీ, రోడ్ల అభివృద్ధి కానీ అన్ని రకాల అభివృద్ధి చేసుకున్నాం. మరి అభివృద్ధి అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ. దానికి నిజాయితీతో, నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అవినీతికి, అక్రమాలకి పాల్పడకుండా ఎక్కడా మున్సిపాలిటీలో మరి పేద ప్రజలకు సంబంధించిన వాళ్ళ సంక్షేమం, క్షేమం ముఖ్యమని చేయాల్సినటువంటి బాధ్యతగా మరి మీరు ఈ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ జెండా ఎగురేటందుకు మరి మన అభ్యర్థి అశ్విని శ్రవణ్ కుమార్ గారిని మీ అందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించి కారు గుర్తుకు ఓటేయాల్సిందిగా మీ ముందర సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. 11వ తారీఖు నాడు పొద్దున ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే పోలింగ్ లో మరి మీరు భారీగా ఫస్ట్ అవర్లోనే మరి వచ్చి ఓటేస్తే వారికి మీరు ఆశీర్వదించి ఓటేసినట్టు కాబట్టి మీరు దయతో మరి ఇప్పటిదాకా చూపించినటువంటి ప్రేమకి మరి మేము ఖచ్చితంగా మీ అన్ని రకాల హామీలన్నీ నెరవేర్చేందుకు కూడా మరి నాకు మరింత బలం చేకూర్చినట్టయితుందని మనవి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ మరొకసారి కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం. జై తెలంగాణ.